అదొక మారుమూల గ్రామం. కనీస వసతుల కోసం ఎలాంటి ఇబ్బంది లేకపోవటంతో ఆ ఊరి వాళ్ళు ఉన్నంతలోనే సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అలాంటి ఊళ్ళో పెళ్ళీడుకొచ్చిన చలపతి, సీనయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. ఇద్దరూ చిన్నప్పటి నుంచి టౌన్లోని బడిలోనే పదవ తరగతి వరకు కలిసి చదువుకున్నారు. ఆ తర్వాత సీనయ్య తండ్రి రామనాథం ఒక వ్యవసాయ కూలీ కావటంతో పై చదువులు చదివించలేనని చెప్పాడు. అందుకు సీనయ్య బాధపడలేదు. తమ కుటుంబ ఆర్థిక స్తోమతని అర్థం చేసుకున్నాడు. సరేనన్నా, నువ్వు చెప్పినట్టుగా నేనిక పై చదువులు చదవను. టౌన్కి వెళ్ళి ఏదైనా పని చేసుకుంటాను. నీకు అమ్మకి చేదోడు వాదోడుగా ఉంటాను అని సంతోషంగా చెప్పాడు. రామనాథం, సుశీల మురిసిపోతారు. చలపతి తండ్రి భూషణం తల్లి లేని లోటు తెలియకుండా చలపతిని పెంచుతూ టౌన్లో ఒకచోట మిర్చి బజ్జీలు అమ్మేవాడు. సంపాదన బావుండటంతో చలపతిని డాక్టర్ చదివించాలనుకున్నాడు. అదే విషయాన్ని కొడుకు చలపతికి చెప్పాడు. సరేనాన్నా, ఎంతో కష్టపడుతూ నన్ను డాక్టర్ని చదివించాలని నువ్వు ఎంతగానో ఆరాటపడుతున్నావు. నీ కష్టాన్ని, నీ ఆరాటాన్ని నేను అర్థం చేసుకున్నాను. నీ కోరిక ప్రకారంగానే నేను డాక్టర్ చదువుతాను నాన్న. పై చదువుల కోసం పట్నం వెళ్తాను. తన కొడుకు చలపతి తన మాట వింటున్నందుకు భూషణం ఎంతో మురిసిపోయాడు. చలపతి, సీనయ్య రోజూ కలుసుకునే సెలయేటి ఒడ్డున కూర్చొని ఉన్నారు. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ సీనయ్య, చలపతి, రేపటి నుంచి నేను కలవలేనురా. నువ్వు కలవలేనని చెప్పటానికి అంత బాధపడుతున్నావురా. నేను నీ కంటికి దూరంగా పట్నం వెళ్తున్నాను అంతే బాధతో చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు చలపతి. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. ఇద్దరూ కన్నీళ్లు తుడుచుకున్నారు. నన్ను చదివించటం మా నాన్నకి అధిక భారం అవుతుందని చెప్పారురా. అందుకే నేను టౌన్లో ఏదైనా పనికి వెళ్ళాలనుకుంటున్నాను. నన్ను డాక్టర్ని చెయ్యాలని నాన్న చెప్తున్నారు. అందుకే నేను పట్నం పోతున్నాను. ఎంత చెట్టుకి అంత గాలి. మాదా చిన్న కుటుంబం అయినా కూడా ఎప్పుడు చూసినా ఏదో ఒక చింతతో అమ్మా నాన్న బాధపడుతూనే ఉంటారు. ఆ చింత ఏంటని ఎంత అడిగినా చెప్పటం లేదు. కన్నవాళ్ళు రావాళ్ళు మనల్ని కష్టాల పాలు చేయలేరు కదా. వాళ్ళ ఇష్టాల్ని కోరికల్ని మనం అర్థం చేసుకుని ఆ దిశగా అడుగులు వెయ్యాలి. మన తల్లిదండ్రుల కోసం మనకి ఎడబాటు తప్పదురా చలపతి. అవునరా, అయినా రోజులు అలా చకచకా గడిచిపోతూ ఉంటాయి. పోస్టాఫీస్ దగ్గర పబ్లిక్ ఫోన్ ఉంది కదా, నేను దానికి వీలు కుదిరినప్పుడల్లా ఫోన్ చేస్తూ ఉంటాను. మనిద్దరం మాట్లాడుకోవచ్చు. సరేరా చలపతి. అలా ఇద్దరూ వీడ్కోలు తీసుకున్నారు. డాక్టర్ చదువు కోసం చలపతి పట్నం బస్ ఎక్కాడు. సీనయ్య టౌన్లోని ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేరాడు. అలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. సీనయ్యకి వైదేహితో పెళ్ళవుతుంది. పెళ్లికి చలపతి వచ్చాడు. ఇద్దరికీ శుభాకాంక్షలు చెప్పాడు. పెళ్లి భోజనం చేసి తిరిగి పట్నం వెళ్ళిపోయాడు. సీనయ్య వైదేహిల కాపురం చక్కగా సాగుతూ ఉంటుంది. ఒకరోజున చలపతి పట్నం నుంచి విమలం తీసుకుని సీనయ్య ఇంటికొచ్చాడు. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్న విషయం చెప్పాడు. ఒరే చలపతి, విమలని తీసుకొచ్చి మంచి పని చేశావు. ఇంటికి పద, పెద్దనాన్నతో నేను మాట్లాడతాను. భయంగా ఉందిరా, నీకు తెలుసుగా నాన్నకి పట్టింపులెక్కువ. ఈ ప్రేమ పెళ్లికి ఒప్పుకోడేమో అనిపిస్తుంది అని నువ్వనుకుంటే సరిపోదు కదరా. ఇంటికెళ్ళి పెద్దయ్యకి విషయం చెప్తేనే కదా పెద్దయ్య మనసులో మాట ఏంటో తెలిసేది. అయినా వాళ్ళు మన సంతోషమే కోరుకుంటారా. నీ సంతోషం విమల అని పెద్దయ్యకి అర్థమయ్యేలా చెప్పాలి అంతే. చలపతిని తీసుకొని విమలతో పాటుగా భూషణం దగ్గరికి వచ్చాడు సీనయ్య. భయం భయంగా చలపతి విమల తలదించుకున్నారు. సీనయ్య జరిగిన విషయం చెప్పాడు. భూషణం కొంత మౌనం తర్వాత, బాబు చలపతి, నేను కోరుకున్నట్టు నువ్వు డాక్టర్ చదువుతున్నా. నువ్విష్టపడిన అమ్మాయిని నేనెందుకు కాదంటాను చెప్పు. నా సంతోషాన్ని నువ్వు నాకిస్తున్నప్పుడు నేను నీ సంతోషాన్ని ఎందుకు దూరం చేస్తాను బాబు. చలపతి విమల ఆ మాట విని ఎంతో సంతోషపడ్డారు. అలా సీనయ్య వైదేహి దగ్గరుండి చలపతికి విమలకి పెళ్లి చేశారు. పట్నంలో కాపురం పెట్టారు వీళ్ళిద్దరూ. తిరిగి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ బ్రతకటం మొదలుపెట్టారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. చలపతి మంచి డాక్టర్ అయ్యాడు. ఊరికొచ్చి సీనయ్యకి విషయం చెప్పి స్వీట్ తినిపించాడు. సీనయ్య కూడా చాలా సంతోషపడ్డాడు. అందరూ కలిసి భూషణం దగ్గరికి వచ్చారు. నాన్న, నీ కోరిక ప్రకారంగానే నేనిప్పుడు డాక్టర్నయ్యాను నాన్న అని చెప్పి స్వీట్ తినిపించాడు. భూషణం కూడా ఎంతో సంతోషపడ్డాడు. చలపతి పట్నంలో ఒక క్లినిక్ పెట్టుకున్నాడు. రోగులతో ప్రేమగా మాట్లాడుతూ తక్కువ ఫీజు తీసుకుంటూ మంచి వైద్యం చేస్తూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. డాక్టర్ అయినప్పటి నుంచి చలపతి ఊరికి రావటం తగ్గించాడు. సీనయ్య తనకి కూతురు పుట్టిన విషయం చెప్పినా రాలేకపోయాడు. డాక్టర్ అయ్యాక తన స్నేహితుడిలో వస్తున్న మార్పుల్ని చూసి సీనయ్య బాధపడసాగాడు.
చలపతన్నయ్య రాకపోవడానికి బలమైన కారణాలు ఉండే ఉంటాయి.
ఆ బలమైన కారణం డబ్బని నాకు తెలుసులే వైదేహి. ఇప్పుడు వాడు డబ్బు వాసన చూస్తున్నాడుగా, అందుకే ఈ పేద మిత్రుడి పిలుపు నచ్చటం లేదులే
అలా అనుకోకండి, అన్నయ్యని అపార్థం చేసుకోకండి. ఈ రోజు రాకపోయినా రేపైనా వస్తాడు, వారం రోజుల తర్వాతైనా వస్తాడు
అని ఓదార్చుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత చలపతిని చూడాలని పట్నంలో అతనింటికి భార్యా కూతురితో కలిసి వెళ్ళాడు సీనయ్య.
మీరు మాట్లాడుతూ ఉండండి. వైదేహి నువ్వురా, ఇద్దరం కలిసి వంట చేద్దాం. సరే విమల.
అని పాపం తీసుకుని వైదేహి వెళ్ళిపోయింది. ఏం జరిగిందిరా, ఈ మధ్య అసలు ఊరికే రావటం లేదు, ఫోన్ చేసినా నువ్వు సరిగ్గా మాట్లాడడం లేదు, ఏమైంది అసలు, ఎందుకురా మాట్లాడడం లేదు? పట్నం వచ్చి నాలుగు డబ్బులు సంపాదించగానే ఈ స్నేహితుడు కనిపించడం లేదా నీకు అని అనగానే చలపతి కన్నీళ్లు పెట్టుకున్నాడు. చలపతి కన్నీళ్లు చూసి సీనయ్యకి కూడా బాధ కలిగింది. నీ మనసు నొప్పించుంటే నన్ను మన్నించరా. అదేం లేదురా, విమలకి గర్భసంచి తీసేశారు, ఇక తనకి పిల్లలు పుట్టరు. ఆ బాధతోనే మొన్నటి వరకు గదిలో నుంచి విమల బయటకు రాలేదురా. తన మిత్రుణ్ణి తప్పుగా అర్థం చేసుకున్నాననే బాధ సీనయ్యలో కలిగింది. సారీరా చలపతి, విషయం తెలుసుకోకుండా నోరు జారాను. అప్పటికి వైదేహి అంటానే ఉంది, చలపతి అన్నయ్య ఏదో బాధలో ఉండుంటాడు, అందుకే ఊరికి రావటం లేదు, సరిగ్గా మాట్లాడడం లేదు అని. మనం పట్నం వెళ్తేనే అన్ని విషయాలు తెలుస్తాయని చెప్పింది. తను అన్నట్టుగానే ఇక్కడికి రాగానే నీ బాధ ఏంటో తెలిసిందిరా చలపతి.
వైదేహి వాళ్ళకి చెప్పకండి, మనం బాధపడింది కాక వాళ్ళని కూడా బాధ పెట్టిన వాళ్ళం అవుతామని విమల కూడా అనిందిరా. అందుకే విషయం చెప్పలేదురా. నేను నీతో రెండు నిమిషాలు మాట్లాడితే నువ్వు మనసును అర్థం చేసుకుంటావని నేను సరిగ్గా మాట్లాడలేకపోయాను అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి విమల, వైదేహి వచ్చారు. ఇక అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. ఏరా సీనయ్య, ఇంకా చిన్నపాటి పాతింట్లోనే ఉంటున్నావా? చిన్నపాటి పాతింట్లో ఉండకుండా నాకొచ్చే ఈ కొద్దిపాటి జీతానికి పెద్ద బంగ్లా కట్టుకుని అందులో ఉండమంటావా? అది కాదురా. ఏది కాదురా, నువ్వు డాక్టర్వి, లెక్కలేనంత సంపాదన. నువ్వంటే బంగ్లా మీద బంగ్లా కట్టుకోవచ్చు, నాకు ఒక బంగ్లా కట్టుకోవడమే కష్టం. నువ్వు అలా అంటే నేనేం చెప్తాను? నా ఖర్చులు ఇబ్బందులు నాకు ఉంటాయి. ఏ ఖర్చు లేకుండా నువ్వు సైకిల్ మీద టౌన్కెళ్ళి చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటున్నావు. ఏదైనా పని మీద వెళ్ళాలంటే పల్లె వెలుగు బస్సులో వెళ్తావు. నేనలా కాదు కదరా. బస్సులో వెళ్లాల్సిన అవసరం నీకే ఉందిరా, కారుందిగా. వస్తున్నానురా, కారు దగ్గరికే వస్తున్నాను. నువ్వు తొక్కితే నీ సైకిల్ ముందుకెళ్తుంది, మరి నా కారు పెట్రోల్ పోస్తేనే ముందుకెళ్తుంది. కారు మీద ప్రయాణిస్తే పెట్రోల్కి ఎంత ఖర్చవుతుందో తెలుసా? చలపతి అలా అంటుంటే సీనయ్య వింటున్నాడు. నేనుంటుంది పట్నంలోరా, వేలకు వేలు ఇంటద్దె, కరెంటు బిల్లు కట్టాలి, పోనీ ఇల్లు కడదామంటే లోన్ తీసుకోవాలి, కారు కోసం లోను, ఆరోగ్యానికి ఇన్సూరెన్సులు, ఆదాయం మీద పన్నులు, ఇలా ఎంతో డబ్బు ఖర్చు చేయాలరా. పేరుకే ఇది పట్నం, కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి ఖర్చుతో కూడుకుందే. నేను చేసే పనిలో ఉండే ఒడిదుడుకులు ఒత్తిళ్లు నాకు ఉంటాయిగా. చలపతి చెప్పింది వాస్తవం అనిపించింది సీనయ్యకి. నిజమేరా చలపతి, ఎంత చెట్టుకి అంత గాలని, సంపాదన పెరిగే కొద్దీ ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయని నాకు తెలిసిందిలేరా. సారీరా, నీ సంపాదన బాగుందనుకున్నాను గాని ఖర్చు కూడా అట్టాగే ఉందని ఇప్పుడే అర్థమైంది నాకు. ఇక వాళ్ళ మాటలు విన్న సీనయ్య కూతురు వెన్నెల,
పెద్దనాన్న, నాన్న, మీరు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. ఎంత చెట్టుకి అంత గాలి అంటే ఏమిటి నాకు తెలుసుకోవాలని ఉంది.
నీ భోజనం అయిపోయిందా తల్లి?
అయిపోయింది పెద్దనాన్న.
అయితే పద, హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత నీకు బయట చెప్తాను దాని అర్థం అని ఇద్దరూ వెళ్లారు. సీనయ్య తింటూ ఉంటాడు. చలపతి వెన్నెల్ని తీసుకుని బయటకొచ్చాడు. లాన్లో ఉన్న చిన్న చిన్న మొక్కల్ని చూపించాడు. సన్నటి గాలి వీస్తుంది, చిన్న మొక్కలు ఊగుతూ ఉన్నాయి. వెన్నెల తల్లి, అటు చూడు, ఆ చిన్న చిన్న మొక్కలు ఊగుతున్నాయి కదా.
అవును పెదనాన్న.
ఇలా చిన్న చిన్న మొక్కలు ఊగుతున్నాయి కాబట్టి తక్కువ గాలొస్తుందని అర్థం. అదే పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు ఊగితే అప్పుడు ఎక్కువ గాలొస్తుందని అర్థం. దీన్నే ఎంత చెట్టుకి అంత గాలి అంటారు తల్లి అని చెబుతూ ఉండగా సీనయ్య వాళ్ళ దగ్గరికి వచ్చాడు. బంగారు తల్లి, ఎంత చెట్టుకి అంత గాలంటే ఒక సామెత. ఎంత సంపాదనుంటే అందుకు తగ్గ ఖర్చుంటుందని చెప్పే సందర్భంలో ఈ సామెతని వాడతాం తల్లి అని సీనయ్య కూడా చెప్తాడు. వెన్నెల కొంచెం దూరంలో ఉన్న పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు ఊగటం చూసింది. అప్పుడు సంతోషపడుతూ,
నాన్న, పెదనాన్న, అదిగో పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు ఊగుతున్నాయి. అంటే అక్కడ ఎక్కువ గాలి వీస్తుందన్నమాట.
అంతేనా?
అని అడిగింది. అవును తల్లి
ఎంత చెట్టుకి అంత గాలి, నాకు అర్థమైపోయింది.
అంటూ వెన్నెల చప్పట్లు కొట్టింది. ఎంత చెట్టుకి అంత గాలి అంటే ఒక వ్యక్తి ఎంత ఉన్నత స్థాయిలో ఉంటే అతనికి అంతే స్థాయిలో సమస్యలు లేదా ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళకేం డబ్బున్న వాళ్ళు సమస్యలు ఇబ్బందులు ఉండవని మనం అనుకుంటాం గాని సమస్యలు ఇబ్బందులు బాధలు లేని వాళ్లే ఉండరు. అన్నింటికీ డబ్బే పరిష్కారం కాదు. చలపతితో మాట్లాడిన తరువాత సీనయ్య మనసు కుదుటపడింది. సంతోషంగా తన భార్య కూతురితో కలిసి ఊరికి బయలుదేరతాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నలుపు వైదేహి, తెలుపు అంజలి శారద ఇంటికొచ్చిన తోటికోడళ్ళు. అత్తగారు శారదకి నల్లగా ఉన్న పెద్ద కోడలు వైదేహి నచ్చదు. కానీ తను పెట్టే కాఫీ, చేసే టిఫిన్, భోజనం, స్నాక్స్ని మాత్రం ఎంతో ఇష్టంగా తాగుతుంది, తింటుంది. అయినా చివాట్లు పెడుతుంది, చిరాకు పడుతుంది. నలుపు వైదేహి మాత్రం సహనంతో అన్నింటినీ ఓర్చుకుంటూ తన పని తాను చేసుకుంటూ భర్త సుధాకర్తో సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఇక తెలుపు అంజలి పొగరుతో ప్రవర్తిస్తూ భర్త వినోద్ మాటని కూడా పట్టించుకునేది కాదు. ఎప్పుడు చూడు మేకప్ మీదే దృష్టి పెడుతూ తన అందం ఎప్పుడూ ఏమాత్రం తగ్గకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండేది. అది అత్తగారు శారద చూసి ఎంతో సంబరపడేది. ఇంకా అందంగా తయారు కావాలని చెప్పేది. తను కూడా అప్పుడప్పుడు మేకప్ వేసుకుంటూ మేకప్ పిచ్చి అత్త అనే స్థాయికి ఎదిగిపోయింది. చివరకు మేకప్ లేకుండా పడుకోలేని దీనస్థితికొచ్చేసింది. శారద ఒక రోజున అద్దం ముందు కూర్చొని మేకప్ వేసుకుంటుంటే ఆ గది గుమ్మం దగ్గర నిలబడి వైదేహి, అంజలి అనే తోటికోడళ్ళు అదోలా చూస్తూ
చూసావక్క, మన అత్తగారు ఈ వయసులో కూడా అంతలా మేకప్ వేస్తున్నారంటే ఇక మనలాగా వయసులో ఉన్నప్పుడు మూడు పూట్ల వేసుకుంటూ మామయ్య తెచ్చిన సంపాదన మొత్తాన్ని మేకప్ కోసం ఖర్చు చేస్తుండేది కావచ్చు చెల్లి. పోనీ లెక్క, మన అత్తగారి మేకప్ పుణ్యమా అని ఒక మేకప్ కంపెనీ నడుస్తుంది. ఆ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళ జీవనోపాధి కూడా పొందుతున్నారు. ఈ విధంగా ఆలోచిస్తే మన అత్తగారి మేకప్ పిచ్చి వల్ల మంచి జరుగుతుంది. చెల్లి, మన జాయింట్ అత్తగారు ఇప్పుడు అంతలా మేకప్ వేసుకోవడానికి కారణం ఏమై ఉంటుంది? బంధువుల నుంచి ఎలాంటి పిలుపు లేదు, ఫంక్షను లేదు, చివరికి దశదిన కర్మలు కూడా లేవు కదా.
అని మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ మామయ్య భూషణం అక్కడికొచ్చాడు. అంజలి, ఇప్పుడు నీ తోటికోడలతో ఇంత చక్కగా మాట్లాడుతున్నావు కదా, అప్పుడప్పుడు ఎందుకమ్మా ఆ కోపం? ఎందుకు నలుపు తెలుపు భేదాన్ని చూపిస్తావు? ఎట్లాంటి భేదాలు లేకుండా ఇలాగే కలిసిమెలిసుంటా సంతోషంగా ఉండొచ్చు కదమ్మా. అంజలి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది.
అంజలి అంతే మావయ్య, ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థమే కాదు.
బాధపడకు తల్లి, నీకు మంచి రోజులు వస్తాయి. అయినా మీ అత్తయ్య అంతలా తయారవుతుంది, ఎక్కడికెళ్తుందమ్మా?
నాకు మాత్రం ఏం తెలుసు మావయ్య, అత్తయ్య నన్ను చూస్తేనే చాలు ఏదో అంటరాని దానిలాగా అంత దూరం వెళ్ళిపోద్ది, చిరాగ్గా ముఖం పెడుతుంది, ఏదో ఒక మాట అంటూనే ఉంటుంది.
కోళ్ళ, నువ్వు చేసిన వంటలు మాత్రం ఇష్టంగా తింటుందంటే నీ మీద కొంచెం ప్రేమ అభిమానం ఉన్నట్టేగా. నెమ్మదిగా మీ అత్తయ్య నిన్ను కూడా చేరదీస్తుందిలే తల్లి. తను అనుకుంటున్నట్టు తెల్లనివన్నీ పాలుగావు, నల్లనివన్నీ నీళ్లు గావు. తన పొరపాటు తెలుసుకుంటుందిలే
మిమ్మల్ని చూస్తున్నా, మీ మాటలు విన్నా నాకెందుకో మా నాన్నగారే గుర్తుకొస్తారు మావయ్య. మా నాన్నని మీలో చూసుకుంటున్నాను
అని చెప్పి వైదేహి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందంగా తయారై కళ్లద్దాలతో హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని క్రైమ్ కథలు రాసే సుమిత్ర ఇంటికొచ్చింది శారద. శారద సుమిత్ర ఇద్దరు మంచి స్నేహితురాళ్లు. కాలింగ్ బెల్ నొక్కింది. సుమిత్ర తలుపు తెరిచి ఎదురుగా ఉన్న శారదని చూసింది. మురిసిపోతూ
శారదా, నువ్వా? లోపలికిరా.
శారద ఇంట్లోకి వెళ్ళింది. సింగిల్ సోఫాలో కూర్చుంది. సుమిత్ర మరొక సింగిల్ సోఫాలో కూర్చుంది.
ఏమిటే ఫోన్ చేయకుండా ఇలా సడన్గా వచ్చావు? ఏమైంది? నా నల్లని కోడలను చంపడానికి నీ దగ్గర ఐడియా తీసుకెళ్ళడానికి వచ్చానే. నాకంటే నువ్వే బాగా దారుణంగా ఉంటావు, బాగా ఆలోచిస్తావుగా. నీకే వైదేహిని చంపే ఆలోచన రావడం లేదంటే నాకు మాత్రం ఎలా వస్తాయి శారదా? అందుకే వస్తే మాత్రం నువ్వు తిరిగి వెళ్ళిపోవడం మంచిది. ఆలోచించవే అయ్యా వత్తగి. అయినా నువ్వు కొత్త కొత్త ఆలోచనలతో క్రైమ్ కథలు రాస్తావు కదా. ఈ మధ్య రాసిన కథలో నుంచి ఒక ఐడియా నా కోసం చెప్పు. ఏమిటే నువ్వు ఎప్పుడు నా దగ్గరకు వచ్చిన వైదేహిని చంపడానికి ఏదో ఒక ఐడియా అడుగుతూనే ఉంటావు. అయినా ఇప్పుడు నాకు ఏది గుర్తుకు రావడం లేదు. కావాలంటే నేను రాసిన బుక్స్ ఇస్తాను, చదువుకో. వామ్మో, ఇప్పుడు నీ బుక్స్ చదివే టైం నాకేమాత్రం లేదు సుమిత్ర. ఓ పని చేయి, ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్తున్నాను. తెల్లని కోడలు అంజలికి కావలసిన మేకప్ కిట్ని తీసుకుంటాను. ఏదైనా ఆలోచన వస్తే వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పు. ఫోన్ చేసి చెప్పడం కంటే ఒక పది నిమిషాలుండు, వేడివేడి టీ పెట్టుకొస్తాను. ఇద్దరం తాగుతూ మాట్లాడుకుంటుంటే ఏదో ఒక ఐడియా నీకైనా నాకైనా ఇద్దరికే రావచ్చు కదా. అది అనుసరించి నువ్వు నల్లని వైదేహిని చంపొచ్చు. ఏమంటావు? సర్లే సుమిత్ర, వెళ్ళి ఇద్దరికి టీ తీసుకురా.
సుమిత్ర వెళ్ళిపోయింది. శారద ఆలోచనలో పడింది. ఇంటి దగ్గర అంజలి సోఫాలో కూర్చుని ముఖానికి మేకప్ వేసుకుంటుంటే తోటికోడలు వైదేహి అద్దం పట్టుకుని నిలబడింది. తనకి కాళ్ళు లాగుతున్నాయి. బాధగా
అంజలి, కాళ్ళు లాగుతున్నాయి, నీ కూర్చొని అద్దం పట్టుకుంటాను. వద్దు వద్దు వైదేహి, కూర్చుంటే సరిగ్గా పట్టుకోలేవు, నిలబడే ఉండు. అంజలి, అప్పటి నుంచి కిచెన్లో నిలబడే వంట చేశాను. ఇక్కడ కూడా గంట నుంచి నిలబడే ఉన్నాను. ఇక నా వల్ల అయ్యేలా లేదు చెల్లి, నేను కూర్చొని పట్టుకుంటాను. నీకైతే ఎలాంటి ఇబ్బంది రానివ్వను
అని చెప్పిన వైదేహి మాట విని వెటకారంగా,
అవునులే, అన్ని నొప్పులు నేను నీకు పని చెప్తేనే వస్తాయి. అదే అత్తయ్య చెప్తే ఎలాంటి నొప్పులు రావు, రోగాలు రావు. వెళ్ళు, అత్తయ్య చెప్పినట్టు నువ్వంతలా పనిచేసినా నిన్ను తన కోడలుగా చెప్పుకోదు, ఒప్పుకోదు. పైగా మాటి మాటికి చీవాట్లు పెడుతూనే ఉంటుంది.
చేతిలోని అద్దాన్ని సోఫా మీద వేసి కన్నీళ్లతో వెళ్ళిపోతుంది వైదేహి. అంజలి కోపంగా చూస్తూ,
ఎంత పొగరు అత్తయ్య రానివ్వు, ఉన్నవి లేనివి కల్పించి చెప్పి రెండు మూడు దెబ్బలు ఎక్కువ కొట్టిస్తాను
అని అనుకుంటూ ఉండగా సోఫాలో కూర్చున్న శారద, సుమిత్ర టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి బావి ఐడియా వస్తుంది.
బావి ఐడియా ఎలా ఉంది శారదా? బ్రహ్మాండంగా ఉంది సుమిత్ర. బావి అయితే ఎవరికి ఎట్టాంటి అనుమానం రాదు. బట్టల్ని వాషింగ్ మిషన్లో కాకుండా చేతితో బావి దగ్గర వాష్ చేయమని వైదేహి చెప్తాను. నీళ్లు దోడుతున్నప్పుడు నేనే నెట్టేస్తాను. చచ్చిపోయిన తర్వాత కాలు జారి పడిపోయినట్టు కథలు చెప్తా. వారెవ్వా శారదా, నేను కథలు రాస్తాను, నువ్వు కథలు చెప్తావు. ఫ్రెండ్స్ అంటే మనలాగే ఉండాలి. సరే సుమిత్ర, ఇక నేను ఇంటికి వెళ్తా.
శారద సుమిత్ర ఇంటి నుంచి బయలుదేరింది. మరుసటి రోజున శారద చెప్పినట్టే వైదేహి బావి దగ్గరికి బట్టలు తీసుకొచ్చింది. నీళ్ల కోసం తాడు కట్టిన బకెట్ను బావిలోకి వేసింది. గట్టిగా పైకి లాగుతూ ఉండగా శారద నెమ్మదిగా వచ్చి వెనక నుంచి వైదేహిని బావిలోకి నెట్టేసింది. వైదేహి బావిలో పడిపోయింది. శారద తనకేమీ తెలియదన్నట్టుగా ఇంట్లోకొచ్చింది. బావిలో పడిన వైదేహికి అందమైన పూలతోట కనబడింది. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆ పూలతోటలో ఒక దేవకన్య తిరుగుతూ కనబడింది. వైదేహి అద్భుతంగా చూస్తూ,
తమరు? నేను ఈ బావిలో ఉండే దేవకన్యని. ఈ అందమైన పూలతోట నాదే. అవునా దేవి, నేను నీళ్లు తోడుతూ ఉంటే కాలు జారి పడిపోయాను. నన్ను కొంచెం పైకి పంపించండి. ఇలా చూడు వైదేహి, నువ్వు కాలు జారి బావిలో పడలేదు. నీ నలుపు రంగు నచ్చలేదని నిన్ను చంపాలని మీ అత్తయ్య శారదే నిన్ను బావిలోకి తోసేసింది. నువ్వంటే మీ అత్తయ్యకి నచ్చదా? నచ్చదు దేవి. నీ నల్లగా ఉన్నానని ఎప్పుడు చూడు కోపంగా ఉంటుంది, అసహించుకుంటుంది. చేసిన పనినే మళ్ళీ మళ్ళీ చేయమని చెప్తుంది. మా అత్తయ్యతో పాటు నా తోటి కోడలు అంజలి తెల్లగా ఉంటుంది. తనతో ఏ పని చేయించదు. అన్ని పనులు నాతోనే చేస్తుంది. నన్ను చంపేసి తెల్లగా ఉండే అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవాలని అనుకుంటుంది. ఓహో, నువ్వు నల్లగా ఉండడం వల్లే కదా నిన్ను మీ అత్తయ్య చంపేసి అందంగా ఉండే అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవాలనుకుంటుందా? అవును దేవి, నువ్వు చాలా మంచిదానివి వైదేహి. నేనొక మంత్రం చెబుతాను, తిరిగి నువ్వు ఆ మంత్రం చెప్పు. నేను ఆ మంత్రం చెప్తే నేనెంత అందంగా ఉన్నానో నువ్వు అంతే అందంగా ఉంటావు. మీ అత్తయ్య నిన్ను మెచ్చుకుని నీ తోటి కోడలు అంజలి చేత అన్ని పనులు చేయిస్తుంది.
వైదేహి చాలా సంతోషించింది.
అయితే నేను ఆ మంత్రం చెప్తాను దేవి.
దేవకన్య చెప్పినట్టు వైదేహి ఆ మంత్రం చెప్పింది. అంతే, వైదేహి తెల్లగా మారుతుంది. దేవకన్య పెద్ద అద్దం పట్టుకుంటుంది. తెల్లగా అందంగా మారిన వైదేహి అద్దంలో చూసుకుని మురిసిపోతుంది. వైదేహి దండం పెడుతుంది. దేవకన్య వైదేహిని బావిలో నుంచి పైకి పంపిస్తుంది. శారద తన చిన్న కోడలు అంజలిని, తన భర్త భూషణాన్ని, సుధాకర్, శేఖర్నే తన ఇద్దరు కొడుకుల్ని తీసుకుని బావి దగ్గరికి వచ్చింది. ఆ బావి దగ్గర బట్టలు పిండుతున్న అందమైన అమ్మాయిని చూసి అందరూ షాక్ అయ్యారు.
ఎవరమ్మా నువ్వు? ఇక నా నల్లని కోడలు వైదేహి ఉండాలి కదా. నేనే అత్తయ్య, మీ నల్లని వైదేహిని.
నువ్వు బావిలో పడ్డావని అమ్మ మాకు చెప్పి తీసుకొచ్చింది. నువ్వు మాత్రం ఇక్కడ కూర్చొని బట్టలు వాష్ చేస్తున్నావు. అయినా నువ్వేంటి వైదేహి, నల్లగా కాకుండా తెల్లగా ఇంత అందంగా ఎలా తయారయ్యావు?
నేను బావిలో పడలేదండి. నేను నీళ్లు తోడుతుంటే ఎవరో వెనక నుంచి నెట్టేశారు. నా అదృష్టం బాగుండడం వల్ల బావిలో అందమైన పూలతోటుంది, ఒక దేవకన్య కూడా ఉంది. నేనెందుకు పడిపోయానో తెలుసుకుని నన్ను ఇంత అందంగా తయారు చేసింది. తిరిగి నన్ను పైకి పంపించింది.
పోనీలే వైదేహి, నీ నలుపు రంగు పోయింది. నువ్వు అందంగా క్షేమంగా ఉన్నావు. నాకదే చాలు. నేను పనికెళ్తున్నాను.
అని చెప్పి సుధాకర్ వెళ్ళిపోయాడు. కొంత సమయం తర్వాత అందరూ వెళ్ళిపోయాక శారద తనకిష్టమైన కోడలు అంజలిని తీసుకుని చకచక ఇంట్లోకెళ్ళింది.
అంజలి, నిన్ను కూడా బావిలోకి తోసేస్తాను. అయ్యో అత్తయ్య, నన్ను బావిలోకి తోసి చంపాలని చూస్తున్నావా? అది కాదమ్మా, వైదేహిని తోసెత్తే చూసావు కదా ఎంత అందంగా తయారయ్యి వచ్చిందో. నిన్ను తోసెత్తే నువ్వు కూడా బాగా అందంగా తయారవుతావు కదా. సరే అత్తయ్య, తోసేయండి.
వైదేహి వంట చేస్తూ ఉండగా శారద అంజలిని తీసుకుని బావి దగ్గరికి వెళ్ళి తోసేస్తుంది. శారద అలా బావిలోకి చూస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత నల్లగా మారిపోయిన అంజలి బయటకొచ్చింది. శారద ఎంత అడిగినా బావిలో జరిగిందేది అంజలి చెప్పటం లేదు. తనలో తాను
జరిగింది చెప్తే ఇంకెప్పటికీ నేను తెల్లగా రాలేను. ఇప్పుడు వైదేహిని కూర్చోబెట్టి అన్ని పనులు చేస్తా. అప్పుడైనా నాకు కొంచెం కొంచెం నలుపు రంగు పోయి నా రంగు నాకొస్తుంది.
అని అనుకొని ఆ రోజు నుంచి వైదేహిని కూర్చోబెట్టి అన్ని పనులు చేస్తూ ఉంటుంది. శారదకేమో అంతా అయోమయంగా ఉంటుంది. తను బావిలో దూకుతుంది. కొంత సమయం తర్వాత శారద కూడా నల్లగా మారి ఆ బావిలో నుంచి బయటకు వస్తుంది. శారద, అంజలి ఇద్దరూ కలిసి వైదేహిని కూర్చోబెట్టి ఇంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.